అంగీకారం మీకు కూడా? ఫోటో తెస్తున్నారు. అంగీకారమేనా? మీరు ఇష్టపూర్వకంగానే వెళ్ళిపోతున్నారు. మీరు ఇష్టపూర్వకంగానే వెళ్ళిపోతున్నారు. ఎవరు ఒత్తిడి లేదు, ఎవరు బలవంతం లేదు,
చేసుకో.
ఇష్టపూర్వకమైన అంగీకారమే కదా. మీరు మీ అంతటా మీరే మానేస్తారు, ఎవరు ఒత్తిడి లేదు, అంతే కదా? ఉందా? పంపించేస్తారు, ఎందుకు ఒక్క నిమిషం ఆగితే వెళ్ళిపోతారు కదా. సరే, పట్టుకోండి. ఇష్టపూర్వకంగానే వెళ్ళిపోతారు. ఎలా మా తమ్ముడు?
ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారా? వచ్చేయండి, వెళ్ళిపోండి. ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే ఇంకో
మీ అంతటా మీరే వెళ్ళిపోతున్నారు, మీరు మీ అంతటా వెళ్ళిపోతున్నారు. బాధగా లేదా మీకు? బాధ లేదా? పంపించేద్దాం. మీది ఎక్కడమ్మా? ఎక్కడమ్మా మీది?
అంటగట్టట్లేదండి. వాళ్ళకంటూ ఒక కంప్లెయింట్ అనేది వస్తుంది గదా! వీళ్ళు వాలంటీర్స్ అందరూ ఇలా పార్టీల తరపున చేస్తున్నారు అన్న కంప్లెయింట్ అనేది వచ్చిందని తెలిసింది. ఆ ఉద్దేశంతో మేము ఇంకా ఇచ్చేస్తున్నాం.
మీరు చదువుకున్నారు కదా, మరి ఇంకేంది?
ఆ! చేశానండి. ఎంబీఏ చేశాను.
ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఎలక్షన్ కమిషన్ కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది.
అవును. తీసుకుంటారు.
మరి దానికి నువ్వు పార్టీకి సంబంధం ఏముంది? మీ ఉద్యోగం రాజీనామా చేయాల్సిన పని ఏముంది?
అవునండి. ఇప్పుడు బయట అలా అనబట్టే కదా మేము తీసుకుంటున్నాము. లేదంటే మేము తీసుకోము గదా! ఆ నిర్ణయం అంటే ఒకళ్ళు తీసుకున్నారంటే అది తప్పవుద్ది కానీ మొత్తం అందరూ అదే నిర్ణయం తీసుకోరు కదా! అందుకని.
అంటే చదువుకున్న వాళ్ళు కూడా అలా,
ఆహా! మేము మాకేమీ వేరే ఉద్దేశం లేదండి. ఇప్పుడు అవును.
మీరంతా చదువుకున్న వాళ్ళు, మీరంటే మీరు కాదు, మీరంతా.
ఆ! అవును.
ఇప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలక్షన్ కమిషన్ కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది, దాంట్లో భాగం అది.
అవునండి.
అది మరి మీరు చదువుకున్న వాళ్ళు కదా రాజీనామా చేస్తుంటే
ఎలక్షన్ అవును. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అనేది ఏది విడిగా నిర్ణయాలేమీ తీసుకోదు. బయట ఉన్న పరిస్థితిని బట్టి వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు ఏవైనా సరే. దాన్ని బట్టే మేము ఇలా చేస్తున్నామండి.
అంటే న్యాయంగా లేదనిపిస్తుంది నాకైతే.
అది.
సమాధానం చెప్తారండి. మేమైతే చెప్పాల్సిన అవసరం లేదు.
అంటే
ఎలక్షన్స్ వైజ్గా మూడు పార్టీలు కలిసి చేయడం రాజకీయం వేరైతే, జగన్ గారి పొత్తు ఆయన ఒక్కళ్ళే వస్తున్నారు. ఆయన రాజకీయ పరంగా కానీ ఆయనకు సపోర్ట్ వేరే ఇతరితర పార్టీలతో ఏమీ లింక్స్ పెట్టుకోలేదు. వేరే ముగ్గురు సీఎంలు ఏంటండి, ముగ్గురు కలిపి రావడం ఏంటండి? రాజకీయం అంటే ఎవరిది వాళ్ళు చేయాలి. అలా చేయలేనప్పుడు రాజకీయాన్ని వదిలేసుకోవడం నా మంచిదనిపిస్తుంది.
మరి నీ ఉద్యోగానికి వాళ్ళకి సంబంధం ఏంటి?
నా ఉద్యోగానికి రేపొద్దున జగన్ గారు వస్తేనే మా భవిష్యత్తు ఉంటుంది కదండి. జగన్ గారు పెట్టిందే కదా. రేపొద్దున మేము ప్ర ప్రజలకి ఈ పార్టీ పరంగానే చేసాము అని ఇప్పటికే ప్రచారం చేస్తున్నారు. మేము ఏ పార్టీకి ఏ పార్టీ గురించి మేము ఆశించలే. ప్రతి ఒక్క పార్టీ వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళాము, వాళ్ళకి సంక్షేమాలు అందించాము, అన్నీ చేసాము. కానీ ఈరోజు ఆ ముగ్గురు వాళ్ళు కేంద్రం దగ్గరికి వెళ్ళి తీసుకొని వాళ్ళు తీసుకొచ్చిన దాన్ని బట్టి మేము వాళ్ళ నుంచి వచ్చే ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం రాజీనామా చేసాం.
రాజీనామా చేశామంటే ఎందుకంటే మేము పే ప్రజలకి హ్మ్, పెన్షన్ ప్రతి గడపకెళ్ళి అందిస్తున్నామండి. తెల్లవారుజామున నాలుగు గంటలకి. పెన్షన్ గాని, ఏమైనా పథకాలు గాని ప్రతి గడపకెళ్ళి అందిస్తున్నాము. ఏ ఆహ్, నిస్వార్థం లేకుండా. ఇలా చేస్తుంటే ఉమెన్ ట్రాపింగ్ చేస్తున్నారు, డేటా తీసుకెళ్ళి చోరీ చేస్తున్నారని చెప్పి అంటున్నారు. ఇవన్నీ మేము చేయట్లేదని నిరూపించుకోవడానికే మేము వాళ్ళన్న మాటలు మేమెందుకు పడాలి అని చెప్పి మేము నిజాయితీగానే చేస్తున్నామండి. ప్రతి గడపకి ప్రతి పథకాన్ని అందిస్తున్నాం మేము. ఏ తప్పు చేయట్లేదండి మేము. ఈరోజు మేము పెన్షన్ ఇవ్వట్లేదని ప్రతి అవ్వాతాత వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు. మాకెవరిస్తారు? లే ఆహ్, లేవలేని ముసలోళ్ళు కూడా ఉన్నారు కదా! మాకెవరు తెచ్చిస్తారు ఈరోజు అని చెప్పి అడుగుతున్నారు. అయినా మా వల్ల కాదమ్మా, మీకెవరిస్తారు వాళ్ళ దగ్గరికే ఎళ్లి అడగండి అని చెప్పి మేము తీసుకొచ్చి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగిందండి. జగన్ గారి గురించి మేము ఎంత దూరమైనా ఎళ్తామండి. మేము స్వార్థంగానే పనిచేస్తున్నాం. నిస్వార్థంగా అయితే ఏం చేయట్లేదండి.
వచ్చాక.
ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందండి. వాలంటీర్స్తో కాకుండా మా దగ్గర ఉన్నటువంటి సచివాలయ స్టాఫ్ని వినియోగించుకుని సచివాలయ స్టాఫ్ దగ్గరికి, అంటే సచివాలయాల దగ్గరికి ఇప్పుడు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షనర్స్ వాళ్ళు రావాలి. వాళ్ళకి అక్కడ మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అది కూడా మూడో తారీఖు నుంచి చేస్తాం.
అంటే
ఎక్కడ ఇస్తారండి?
సచివాలయం దగ్గరండి, సచివాలయం దగ్గర ఇస్తాం.
అంటే ముక్కుముడిగా లేస్తే తీసుకోవచ్చా సార్? ఒకేసారి పెద్ద ఎత్తున?
వాళ్ళు స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నామని చెప్పి అన్న తర్వాత దానికి మనం నిబంధన విధించలేము కదా. వాళ్ళు మా అంతటా మేము రాజీనామా చేస్తున్నామని చెప్పేసి అన్నారు. కాకపోతే ఇష్టపూర్వకంగా చేస్తున్నారా లేదా అన్నది మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. అవన్నీ కూడా మనం అడగడం జరిగింది. వాళ్ళు స్వచ్ఛందంగానే వాళ్ళు ఇష్టపూర్వకంగానే ఇస్తున్నామన్నారు. దాన్ని రూల్స్కి అనుగుణంగా మేము చూసి తదుపరి చర్యలు తీసుకుంటాం.
వాళ్ళు చేసే పనులు మరి ప్రత్యామ్నాయంగా
ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందని సూచనలు జారీ చేసింది. ఏ ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో, వార్డు కార్యదర్శులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాగిన్స్ క్రియేట్ చేయడం, యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, అమౌంట్ వాళ్ళకి మేము డిస్ట్రిబ్యూట్ చేయడం చేసి సచివాలయం దగ్గరికి లబ్ధిదారుల్ని పిలిపించుకుని అక్కడ వీళ్ళకి ప్రతి నెల ఏ విధంగా అయితే ఇస్తున్నామో పెన్షను, ఆ పెన్షను సచివాలయం దగ్గర సచివాలయ కార్యదర్శుల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది.
రాజీనామా చే
మున్సిపల్ కమిషనర్ మచిలీపట్నం, నేను పేరు బాపిరాజు. మరి ఈ రోజుని పెద్ద ఎత్తున వాలంటీర్లు వారి యొక్క పదవికి రాజీనామా చేస్తూ మరి ముందుకు వచ్చారు. వారందరి దగ్గర నుంచి కూడా మనం అంగీకా రాజీనామా పత్రాలు తీసుకోవడం జరిగింది. టోటల్ స్ట్రెంత్ ఎనిమిది వందల ఇరవై మూడు మంది. అందులో సుమారుగా పది నుంచి పదిహేను వరకు వేకెన్సీలు ఉన్నాయి. అవి పోతే మనకి ఎయిట్ హండ్రెడ్ ప్లస్ వాలంటీర్లు పోస్టులు ఉన్నాయి. అందులో సుమారుగా నాలుగు వందల వరకు ఈ రోజుని ఫిఫ్టీ పర్సెంట్ వరకు రాజీనామాలు వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అడగడం జరిగింది. వాళ్ళందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము రాజీనామా చేస్తున్నామని చెప్పి చెప్పడం కూడా అయింది. కాబట్టి అవన్నీ కూడా ఒకసారి పరిశీలన చేసి తదుపరి చర్యలు తీసుకుంటాం.
ఈ కొత్త పెన్షన్లు ఇప్పుడు.